జై బీసీ.
వీళ్ళు ఎగదోలి మా వర్గాలందరినీ కేసుల పాలు, జైళ్ళ పాలు చేసి అధికారం మాత్రం వీళ్ళు అందుకొని ఆ అధికారం ముసుగులో మళ్ళీ ఈ జాతుల మీద దాడులు చేసి మరి ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి వీళ్లకు ఇంకా ఈ తెలంగాణలో పరిపాలన కాదు కదా, ప్రజల మధ్యకు వచ్చేటటువంటి అర్హత కూడా లేదనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర జనాభాలో 100కి 99% ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇప్పటి వరకు మిమ్మల్ని గుండెలకు అద్దుకొని ముందుకు తీసుకొస్తే మా గుండెల మీద తన్ని మమ్ములను దొంగలుగా, ల్యాండ్ గ్రాబర్గా, అక్రమార్కులుగా తీర్చిదిద్ది మీకున్నటువంటి సొంత మీడియాలతోనే వారం రోజులలో ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేదు నా మీద 60-70 కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఈ నీచమైనటువంటి జగదీష్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఇప్పటికైనా గమనించాలి. 10 సంవత్సరాలు ఈ దుర్మార్గుల పాలనలో మిగులు రాష్ట్రంగా ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చడమే కాకుండా అందిన కాడికి దోసుకొని దోసుకున్న సంపదతోని ఇక్కడ ఉండబడినటువంటి రాజకీయ కుట్రలు, ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలని ముందుకు రాకుండా రిజర్వేషన్లని తగ్గించడమే కాకుండా అన్ని రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి చరిత్ర ఈ నీచులది. ఈ నీచులని ఈ రాష్ట్రం నుంచి తరిమి వేయాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నల్లగొండ జిల్లా కాదు, రాష్ట్రం అంతటా ఈ జగదీశ్వర్ రెడ్డి బాధితులు ముందుకు తీసుకొస్తే వాళ్ళ చేతాడంత మంది ఆయన బాధితులు బయటకు వస్తూ ఉన్నారు. ఏ ఒక్క నాయకుడిని మనుగడ లేకుండా ఒక నాయకుని ఎదిగితే పక్కన నలుగురిని తయారు చేసి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా సంతోషంగా గడిపినటువంటి చరిత్ర లేదు. అలాంటి జగదీశ్వర్ రెడ్డిని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంత నీచమైనటువంటి రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కినటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి ప్లేసులు ఉండబడినటువంటి వీళ్ళు మరి వాళ్ళ వాటన్నిటిని కాలరాసి ఇక్కడ ఉండబడినటువంటి సమాజం యొక్క బతుకులు ఛిద్రం చేస్తున్నటువంటి నాయకుల్ని మొట్టమొదటిగా ఉన్నటువంటి కేసీఆర్ అండ్ కేటీఆర్ తర్వాత అంతటి బలమైనటువంటి దుర్మార్గపు పనులకు తావిచ్చినటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే రిమాండ్ చేసి ఇక్కడ సూర్యాపేటలో అభివృద్ధి ముసుగులో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి జగదీష్ రెడ్డి మీద ఎంక్వైరీ చేసి మరి ఇవాళ నన్ను ఫోన్ ట్యాపింగ్ ముసుగులో నా అనుచరులని నాకు ఓటేయాలని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ తనకున్నటువంటి అధికార బలంతో ఇక్కడ ఉండబడినటువంటి పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని మరి ఇవాళ గెలిచినటువంటి జగదీశ్వర్ రెడ్డి మరి శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అక్రమ పద్ధతిలో తప్ప ఇక్కడ ఉండబడినటువంటి ప్రజల ఆశీర్వాదంతో జగదీష్ రెడ్డి గెలవలే. ఈయన 3 పర్యాయాలు కూడా మరి ఆ ఒక్క టర్ము తెలంగాణ వాదంతో ఇక్కడ నుండి ప్రజలు ఓట్లేస్తే తర్వాత 2 పర్యాయాలు కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి జగదీష్ రెడ్డి మరి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈ యొక్క వాస్తవాలన్నీ కూడా ఇవాళ నన్ను అనేక రకాలుగా చిత్రీకరించినటువంటి జగదీశ్వర్ రెడ్డి మరి వాళ్ళ నేను వచ్చి 2 సంవత్సరాలు సంవత్సరంన్నర కావస్తా ఉంది. మరి ఎక్కడ పోయిరు ఆ కేసులు పెట్టినటువంటి బాధితులంతా? ఎవరా బాధితులు? ఇవాళ నేను చెప్తా ఉన్నా, జగదీశ్వర్ రెడ్డికి దమ్ముంటే చర్చకు రావాలి. నా మీద కేసులు పెట్టినటువంటి ప్రతి కేసు మీద నేను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. నా వైపు నుంచి తప్పని తేలితే అదే చౌరస్తల వాణిజ్య భవన్ చౌరస్తల దేనికైనా సిద్ధం. మరి వాళ్ళ నీకు దమ్ము వాస్తవం సిట్ అధికారులు వాస్తవంగా కేసీఆర్తో కానీ కేటీఆర్తో కానీ నాకంత మిత్రుత్వం కావచ్చు, అంత శత్రుత్వం కానీ లేదనేటటువంటి మాట వాస్తవం. మరి నాకు ఉండబడినటువంటి మిత్రుత్వం అయినా శత్రుత్వం అయినా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రిగా 10 సంవత్సరాలు 9.5 సంవత్సరాలు బాధ్యతలు చేపట్టినటువంటి సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డితో అనేటటువంటి వాస్తవం మీ అందరికీ తెలుసు. మరి ఏదైతే సిట్ అధికారులు గుర్తించి నా యొక్క నెంబరు కూడా ట్యాప్ అయిందనేటటువంటి వాస్తవాన్ని గుర్తించిన తర్వాత మరి వాంగ్మూలం ఇవ్వడానికి 14వ తారీఖు రమ్మని తెలపడం కూడా వాస్తవం. మరి దీనికి అంతటికీ కారణమైనటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే బీసీలలో ఒక బలమైన నాయకునిగా ఒక 20-25 సంవత్సరాల నుండి మరి గ్రామీణ రాజకీయాలతో పాటు పట్టణ రాజకీయాలు, మండల జిల్లా స్థాయి రాజకీయాల్లో మరి నేను ఎదుగుతున్నటువంటి తీరుని ఓర్వలేక మరి నాపై ప్రభుత్వం అండదండలతోని అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి నా యొక్క ఫోన్ ట్యాపింగ్ అంటే నేను ఆ పార్టీలో ఉండగానే 2023కు ముందు నుంచే ఏదైతే అనేక సందర్భాల్లో జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని, ఆయన వెంట ఉండబడినటువంటి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని అణచివేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రశ్నించినటువంటి సందర్భాల్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, అభివృద్ధి ముసుగులో మా అందరినీ ఎంటబెట్టుకొని రాజకీయంగా ఈ కింది వర్గాలని ముందుకు పోకుండా మరి వివిధ పార్టీల్లో గెలిచినటువంటి నాయకులందరినీ కూడా తీసుకొచ్చుకొని అధికార పార్టీలో పెట్టి మరి వాళ్ళని అణచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో నేను అనేక సందర్భాలు ప్రశ్నించినటువంటి సందర్భాలు మీ అందరూ కూడా తెలుసు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నన్ను అణచివేయాలనేటటువంటి దృక్పథంతో మరి నా యొక్క ఫోన్ నెంబర్లు, నాతో పాటు నాకు దగ్గరగా ఉండబడినటువంటి మా మిత్రులందరికీ కూడా ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించి మరి ఆ యొక్క రాజకీయంగా లబ్ధి పొందాలనేటటువంటి సంకల్పంతో మరి ఈనాడు ఆయన రాజకీయంగా లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా సూర్యాపేట ప్రజలు చైతన్యవంతులు. ఈ రాష్ట్రంలో అనేక రకాల చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాల్లో సూర్యాపేట ప్రజల యొక్క పాత్ర ఎంతో గొప్పది. అలాంటి ప్రజలని ద్వారా గెలిచినటువంటి నాయకుడు ఒక నియంత మాదిరిగా మారి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రతి విషయాన్ని వినటం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య మరి ఇక్కడ ఉండబడినటువంటి నాగరికులైనటువంటి ఈ సమాజం మరి గుర్తించాల్సినటువంటి సందర్భం. మరి అలాంటి నాయకుడిని ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో చేర్చకపోవడం మరి విడ్డూరకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించి జగదీష్ రెడ్డిని వెంటనే కేసులో చేర్చడమే కాదు, అతన్ని రిమాండ్లో ఉంచి పూర్తి స్థాయి విచారణ చేపట్టినట్లయితే అనేక రకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. నేను 2023లో ఎక్కడ తనకు ఎదురైతననేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని నన్ను పార్టీలో ఉండగానే నాకు అత్యంత సన్నిహితులుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి నెంబర్లని ట్యాపింగ్ చేయించి ఒక్కొక్కరిని వాళ్ళకు ఉండబడినటువంటి అవసరాలు కావచ్చు, వాళ్ళకున్నటువంటి